Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ గురువారం ఉదయగిరిలో పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. అనంతరం పట్టణంలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. ప్రతి గడప తొక్కి ప్రతి ఓటర్ను ప్రేమగా పలకరిస్తూ ముందుకు సాగారు. ఈ నేపథ్యంలో ముస్లిం మైనార్టీ మహిళలు పెద్ద సంఖ్యలో ఆయన వెంట నడిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారం రాగానే నీటి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కోట్లాది రూపాయలు టీడీపీ ప్రభుత్వంలో వెచ్చించి మదర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తే వాటిని శిథిలావస్థకు చేర్చిన ఘనత వైసీపీ పార్టీకి దక్కిందన్నారు. ఆదరించండి, అండగా ఉంటానని వందనం చేస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సైడ్ చూడండి సార్, కెమెరా సైడ్.
సార్ ఒకసారి చూడండి సార్.
ఇంకా ఏదో కొంత ఉన్నట్టుంది.